అల్లుడు గారి కట్నం తక్కువైందని అల్లరి పెట్టారంట. ఆ కట్నం బ్యాలెన్స్ చేయడం కోసం విజయసాయి రెడ్డి గారు అల్లుడు కట్టబెట్టాడు నూట ఎనిమిది. వడ్డించేవాడు మన అయితే ఆఖరి బంతిలో కూర్చున్న పర్లేదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి జమానాలో ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ సంస్థల్ని అయిన వాళ్ళు కట్టబెట్టి దోపిడీ చేశారో ఈ నూట ఎనిమిది అంబులెన్స్ సిస్టమ్ కూడా ఒక విధానం అనేది మనం చేస్తా ఉన్నా. ఆ మధ్య నేను మా ఎంపీ గారు కారులో కాకినాడ వెళ్తున్నాం సార్. జిఎస్ఎల్ మెడికల్ కాలేజీకి ఇంకో రెండు కిలోమీటర్లు ఉందనగా వేరే వాళ్ళ కారు వెళ్ళి ఒక రోడ్డు క్రాస్ చేస్తున్న అమ్మాయి గుద్దుకుంది సార్. అమ్మాయి కుప్పకూలిపోయింది, బస్సు చచ్చిపోద్దామన్న భయంలో మేము ఉన్నాం. మేము కారు ఆపుకొని ఎంపీ గారు మేము దిగి వెళ్ళాం. అంబులెన్స్ కోసం ఫోన్ చేశాం సార్. ఇరవై నిమిషాలైనా కూడా రెండు కిలోమీటర్లు ఉన్న మెడికల్ కాలేజీ అందుబాటులో రాలేదు. పదిహేను నిమిషాల దూరంలోనే ఉన్న రాజమండ్రి హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ నుంచి కూడా అంబులెన్స్ రాలేదు. మేము ఆ అమ్మాయిని మళ్ళీ వేరే కారులో వేసుకొని పక్కన ఉన్న మెడికల్ కాలేజీ హాస్పిటల్లో చేర్చి ట్రీట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది సార్. అంటే అంబులెన్స్ల విధానం ఎలా నడిచిందో ఎగ్జాంపుల్గా చెబుతున్నా. ఇవాళ ఏదైతే ప్రభుత్వం కొంది, ఇవాళ ఏడు వందల అరవై ఎనిమిది అంబులెన్స్లు, నూట ఎనభై అధునాతన లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లు, ఐదు వందల డెబ్బై బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లు అన్ని గవర్నమెంట్ కొంది, పరికరాలన్నీ గవర్నమెంటే కొంది. కానీ అయిన వాళ్ళు కట్టబెట్టడం కోసం ఏదో బినామీ కంపెనీలు కొని పెట్టించి అరవిందో కన్సార్టియం ద్వారా అరవిందో ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ పేరుతోటి వాళ్ళు అప్పచెప్పారు. ఏది పాత రేటుకి లక్ష ముప్పై ఒక్క వేలు ఒక్కొక్క వెహికల్కి ఇవ్వాల్సిందని లక్ష డెబ్బై ఎనిమిది వేలు మార్చారు పాత దాటికి. కొత్త వాటికి లక్ష ముప్పై ఒకటి రెండు లక్షల ఇరవై ఒక్క వేలు మార్చారు. అంటే దాదాపుగా ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది సార్. సర్వీస్ ఇచ్చారా? అంబులెన్స్లో టెక్నీషియన్ లేరు, మందులు సరిగా ఉండలేదు, టైర్లు పేలిపోయి కొన్ని బళ్ళు ఆగిపోతాయి, మనుషులు తోసి స్టార్ట్ చేయాల్సిన పరిస్థితులు కొన్ని అంబులెన్సులు ఉన్నాయి. మరి ఏదైతే కంపెనీ ఇన్ని కోట్ల రూపాయలు తీసుకున్న కంపెనీ ఎందుకు నూట ఎనిమిది సర్వీసులు సక్రమంగా నడపలేదు? పేద ప్రజల కోసం నిర్దేశించిన ప్రమాదాల సమయంలో ఆదుకోవడం కోసం పెట్టిన ఈ వాహనాలు ఎందుకు నా సరిగా నడవలేదు? కేవలం అరబిందో ఫార్మాకి కట్టబెట్టడం కోసం చేసిన ఈ నిర్వాహకం వల్ల మొత్తం వ్యవస్థ దెబ్బతింది. కుయ్యి కుయ్యమని వస్తుందని చెప్పేవాడు రాజశేఖర రెడ్డి గారు. నీ కొడుకు హయాంలో కుయ్యి కుయ్యి కాదు, రాను బర్రు అనే పరిస్థితికి వెళ్ళిపోయింది మొత్తం కూడా వ్యవస్థ అంతా కూడా.